ఆల్మరా లాక్ చేయరు, ఓన్లీ సీక్రెట్ లాకర్ మాత్రం తాళం వేస్తారు. ఆ తాళం కూడా బట్టల కింద లోపల అదే ఆల్మరాలో ఉంటుంది. మొన్న ఇక్కడ శివనగర్లో ఒక దొంగతనం అయింది. ఆ మన డోర్ పక్కనే ఒక చిన్న బాక్స్ ఉంటుంది, టూత్ బ్రష్ పెట్టుకునేటువంటి బాక్స్. ఆ బాక్స్లోనే ఆ ఇంటి తాళము పెట్టేసిపోయినారు. అది వాళ్ళు రొటీన్ కొన్ని సంవత్సరాల నుంచి. వాడు ఆ దొంగ తాళం తీసుకున్నాడు, డోర్ ఓపెన్ చేసిండు, లోపలికి వెళ్ళిండు. ఆ ఆల్మరా ఓపెన్ చేయగానే వచ్చేసింది. బట్టలు అటు ఇటు సదరగానే లోపల నుంచి కీ కింద పడ్డాయి. ఆ కీతోని లాకర్లో ఉన్నటువంటి బంగారం మొత్తం తీసుకుని పోయింది. చాలా దాదాపుగా నైంటీ పర్సెంట్ ప్రతి ఇళ్లలో ఇదే ప్రాక్టీస్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ప్రాక్టీస్ కొంచెం బంద్ చేయాలి. ఎట్టి పరిస్థితులలో కూడా ఆ తాళాలను కొత్త వ్యక్తులకు, దొంగలకు కనపడనటువంటి ప్లేస్లో ఎక్కడో ఒక దగ్గర, లేదంటే మీరే తీసుకొని పోవడం ఏదైనా చేయడము మంచిది. అంతకంటే ఉత్తమమైనటువంటిది బ్యాంకు లాకర్లలో మన యొక్క విలువైనటువంటి ఆభరణాలను దాచిపెట్టుకోవడం అత్యంత ఉత్తమమైనది. అది మనకు కొన్ని సందర్భాలలో, కొన్ని అకేషన్స్లలో మనము బంగారము ఖచ్చితంగా ఆడవాళ్ళు పెట్టుకుంటారు కాబట్టి, కొన్ని సందర్భాలలో తీసుకుంటారు కాబట్టి, అట్లాంటి సందర్భాలలో దయచేసి ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు కంపల్సరిగా తీసుకోవాలి. ఈ రకంగా ఇంకా మనము తీసు ఈనాటి అవగాహన సదస్సుకు మరి ఇచ్చినటువంటి స్థానిక కార్పొరేటర్ కుమార్ గారికి, శాంతినగర్ వెల్ఫేర్ కమిటీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారికి, మా సిఐ గోపి గారికి, ఎస్ఐ సాంబయ్య గారికి, శాంతినగర్ పుర ప్రముఖులందరికీ నా యొక్క నమస్కారాలు. ఫస్ట్ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత ఓపికతోని ఇంత శ్రద్ధ పెట్టి వింటున్నందుకు నిజంగా కూడా మీ అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఆ పోలీస్ స్టేషన్ యొక్క పరిధిని చూపించేటువంటి ఒక మ్యాప్ ఉంటుంది. డివిజన్ డివిజన్ లెవెల్లో నా ఆఫీస్లో డివిజన్కి సంబంధించినటువంటి ఒక మ్యాప్ ఉంటుంది. అంటే మన వరంగల్ డివిజన్ అంటే Matwada police station, Intezarganj police station, Mills Colony police station, అంటే ఎంటైర్ వరంగల్ సిటీ సంబంధించినటువంటి మ్యాప్ నా ఆఫీసులో ఉంటుంది. అయితే ఒకసారి మ్యాప్ చూడగానే అంటే ఎక్కడైతే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్, ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే దొంగతనాలు కావచ్చు, దోపిడీ కావచ్చు, చైన్ స్నాచింగ్ కావచ్చు, సైకిల్ సైకిల్ మోటార్ థెఫ్ట్లు కావచ్చు, ఇట్లాంటివి అయినప్పుడు ఆ మ్యాప్లో ఆ ఏ ప్రాంతంలో అయితే అవుతుందో ఆ ప్రాంతంలో ఒక మార్కింగ్ అనేటువంటి చేస్తామన్నట్టు, ఒక చిన్న బొట్టు బిళ్ళ లాంటిది దాన్ని అంటిస్తామన్నట్టు. సో ఆ రకంగా మా ఆఫీసులో ఉన్నటువంటి మ్యాప్ ఇలా చూడగానే ఒక ప్రాంతంలోనే కంప్లీట్గా బొట్టు బిళ్ళలతోని నిండి ఉన్నది. అది ఏ ప్రాంతం అని చెప్పి చూస్తే Kothawada, doctors colony, bank colony, Shantinagar.
మనం సాయం చేయాలంటాడు. మా వెన్నంటి ప్రోత్సహించి ఈ సందర్భంగా మా ఏసీపీ గారికి, ముఖ్యంగా మా పోలీసు మా కమిషనర్ సార్కు, అదేవిధంగా మా డీసీపీ మేడం గారికి, ఈ సందర్భంగా మా వెనక ఉండి ప్రోత్సహిస్తున్నటువంటి మా అధికారులకు, మా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ముఖ్యంగా మీ కాలనీ వాసులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఆల్మరా లాక్ చేయరు, ఓన్లీ సీక్రెట్ లాకర్ మాత్రం తాళం వేస్తారు. ఆ తాళం కూడా బట్టల కింద లోపల అదే ఆల్మరాలో ఉంటున్నాయి. మొన్న ఇక్కడ శివనగర్లో ఒక దొంగతనం అయింది. ఆ మన డోర్ పక్కనే ఒక చిన్న బాక్స్ ఉంటుంది, టూత్ బ్రష్ పెట్టుకునేటువంటి బాక్స్. ఆ బాక్స్లోనే ఆ ఇంటి తాళము పెట్టేసిపోయినారు. అది వాళ్ళు రొటీన్ కొన్ని సంవత్సరాల నుంచి. వాడు ఆ దొంగ తాళం తీసుకున్నాడు, డోర్ ఓపెన్ చేసిండు, లోపలికి వెళ్ళిండు. ఆ ఆల్మరా ఓపెన్ చేయగానే వచ్చేసింది, బట్టలు అటు ఇటు సదరగానే లోపల నుంచి కీ కింద పడ్డాయి. ఆ కీతోని లాకర్లో ఉన్నటువంటి బంగారం మొత్తం తీసుకుని పోయింది.
మన టెంపుల్ అధ్యక్షులు కూడా వచ్చారు. మా బాలాజీ టెంపుల్ అధ్యక్షులు కొండ నరేందర్ గారు కూడా ఈ సమావేశానికి అధ్యక్షులు పాల్గొనడం జరిగింది. వారికి మా శాంతినగర్ కమిటీ తరఫున, వెల్ఫేర్ సొసైటీ తరఫున కృతజ్ఞత అభినందనలు.
మేము తెంచెల పదని చెప్పాము, కానీ తెచ్చిండ్రు అంతే. ఇంక మా చేతికి ఇవ్వలేదు, కానీ వచ్చింది దొంగతనం.
మీకు కాలనీ సిబ్బంది సపోర్ట్ ఏమన్నా, పోలీస్ సిబ్బంది సపోర్ట్ బాగుందా?
ఆ, అవును, బాగుంది. వీళ్ళు చేయబట్టే వచ్చింది.
అందరూ చేయబట్టి తొందరగా చెప్పండి.
కాలనీ వాళ్ళు, పోలీసు వాళ్ళు.
అంటే ఈ కమిటీ ఇవాళ రోజున ప్రోగ్రాం నిర్వహించడానికి ఈ కమిటీ చాలా బాధ్యత తీసుకున్నది. ఎందుకంటే ఒక వస్తువు పోయిందని ఒక పది లక్షల రూపాయలు వీరు మా అధ్యక్షుల వారికి చెప్పిన సందర్భంలో వెంటనే స్పందించి సిఐ గారి లెవెల్లో, ఎస్ఐ గారి లెవెల్లో వెంబడే సంప్రదించి వారికి తగిన ఆధారాలు చూపించుకుంటూ మాకు వెంబడే రికవరీ కావాలి. ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఇతను చాలా బీదవాడు కాబట్టి ఇతను సొమ్మును రికవర్ చేసే బాధ్యత తీసుకోవాల్సింది సార్ అని మా అధ్యక్షుల వారు వారిని కోరడం జరిగింది. వారు కూడా ఎంత విత్ ఇన్ ఇవ్వాలడికి నెల మీద నాలుగు రోజులు అవుతుంది. ఇవాళ ఫోర్ ఇవాళ ఎంత టైము ఇవ్వలడికి నెల మీద నాలుగు రోజులు అయ్యింది. అయి అంత పెద్ద వస్తువును మనకు రికవర్ చేయడం అనేది తక్కువ మాట అనేది కాదు. దీనికి కాలనీ వాసులందరూ, గౌరవ సభ్యులు, గౌరవ సొసైటీ సభ్యులు, కాలనీ వాసులు కూడా సహకరించడం జరిగింది. ఎట్లా అంటే ప్రతి ఇప్పుడు ఇంతకుముందు మా మాజీ అధ్యక్షులు వారు వారు కూడా ఏం చెప్పారంటే ప్రతి సంవత్సరము ఒక నలభై నుంచి యాభై వేల రూపాయలు మనకు సీసీ ఫుటేజ్ రిపేర్కు రావడం జరుగుతుంది. ఆ యొక్క అమౌంట్ను బేర్ చేసుకుంటూ ప్రతి ఒక్క సభ్యుడు కూడా మాకు ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఉండాలి, ఉంటే మాకు ఇవాళ ఈ ఒక ఈ రకమైన పది లక్షల రూపాయలు మేము రికవర్ చేసే అవకాశం దక్కింది. కాబట్టి సంతోషంగా గౌరవ సభ్యులు, సొసైటీ సభ్యులు, మా అధ్యక్షుల వారు చెప్పిన ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా ఫైవ్ హండ్రెడ్ కాదు వన్ థౌజండ్ ఇవ్వడానికి కూడా మేము సీసీ కెమెరాను మెయింటెనెన్స్లో కూడా వెనుకోబోయి అదేం లేదన్న ఉద్దేశంతో గౌరవ సభ్యులు కూడా దీనికి ముందడుగు చేశారు. కాబట్టి దానికి ముఖ్య కారణం ఎవరంటే దీంట్లో మా డిపార్ట్మెంట్, మా సొసైటీ సభ్యుడే ఒక దామోదర్ అని మాకు డిపార్ట్మెంటల్గా ఉన్నారు. ఆ డిపార్ట్మెంటల్ వ్యక్తి ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా వారు ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా మేము కూడా కొన్ని కొన్ని తెలుసుకోవడం, సిఐని ఎస్ఐని కలవడం. ఈ ఇష్యూలో మాత్రం నేను రెండుసార్లు స్టేషన్ కూడా పోవడం జరిగింది. కోర్టుకు కూడా నన్ను రమ్మన్నారు, పోతు పోయినాను కూడా చెప్పాను. ఇంకా రేపు ఎల్లుండో వస్తువు కూడా వస్తుంది వీళ్ళకు. ఈ రకమైన ఈ యొక్క అంటే ఇది ఒక not only colony, ఇది సమాజానికి, ఈ సమాజానికి తెలవాలి ఈ విషయం.
శాంతినగర్లో శాంతినగర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఒకటి పోలీస్ అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ఎందుకంటే గత నెలలో భయస్వామి ఇంట్లో దొంగలు పడి పది తులాల బంగారం ఎత్తుకెళ్లారు. కాబట్టి దాని విషయంలో చేజ్ చేసి పోలీసుల యొక్క కృషి ఇలా గుర్తించి, ఎందుకంటే వాళ్ళు సేవలో మనం మనం ఇలా గుర్తించి చేసినందుకు, అది బంగారం రికవర్ చేసినందుకు కాలనీ వాసులు వాళ్ళని అసలు ఫస్ట్ టైం కావచ్చు, పోలీసు వాళ్ళు కూడా ఎవరు కూడా అంటే పట్టించుకోరు. కానీ వాళ్ళు మన కాలనీ పరిచయం కాలనీ పరిచయం వారు సొసైటీ అందరూ కూడా, అంటే సుధాకర్ రెడ్డి గారు, ధర్మ గారు, రామసాయి గారు, లక్ష్మీనారాయణ గారు, నాగరాజు, వేణు, బుచ్చిరెడ్డి, మధు అందరూ కలిసి సొసైటీ అందరూ ఆధ్వర్యంలో ఈరోజు హరినాథ్ అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క, ఎందుకంటే నేను నేను గత నాలుగు సంవత్సరాలు చూస్తున్నా, గతంలో చూసినా కానీ యూనిట్గా ఉంటారు. ఇక కాలనీ మొత్తం శాంతినగర్ సొసైటీ అని చాలా యూనిట్గా ఉండి మిగతా కాలనీ వాళ్ళకు కూడా ఇది ఆదర్శం ఆదర్శం కావాలి. ముఖ్యంగా ఏంటంటే సీసీ కెమెరా అనేది లాస్ట్ వచ్చే వరకు ఏం చూస్తుంది అంటే సీసీ ఫుటేజ్. సీసీ ఫుటేజ్ వల్ల ఎంత లాభం చేకూరుందంటే అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అది ఉండేది, చాలా కష్టం ఉండేది. అది కూడా వెంటనే సీసీ ఫుటేజ్ పోలీసు వారికి ఇవ్వడం వల్ల కూడా వాళ్ళు కూడా ఈజీ అయింది. ఈజీ అయ్యి దాన్ని బాగా కష్టం అంటే అది సీసీ ఫుటేజ్ ఉన్నా కూడా కష్టమే. ఇప్పుడు ఎన్నో ఎన్నో ట్రైన్లు మారింది, ఎన్నో రాష్ట్రాలు మారి లాస్ట్కు దాన్ని రికవర్ చేసిన పోలీస్ బృందానికి ప్రత్యేకంగా మనం మట్టెవాడ పోలీస్ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కూడా సీసీ కెమెరాల వల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను. అన్ని కాలనీలు కూడా దీన్ని ప్రత్యేకంగా పెట్టుకొని ఏమన్నా సరే రిపేర్ రిపేర్ అయినా కూడా వేసుకోవాలి. ఏమైనా ఏమైనా చెట్లు ఇట్లా అంటే చెప్పండి నాకు. వాళ్ళు ఎవరైతే కరెంటు వాళ్ళు పెడితే వాళ్ళని బాధ్యత చేద్దాం దాంట్లో.
అని మేము ఆయనకు మనోధైర్యం కల్పించినాము. అలాగనే మరి పోలీసు వారు నిజంగా త్వరగా దొరక రికవర్ చేసినారు. వారికి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.